నెల్లూరు జిల్లాకి నూతన కలెక్టర్ గా ఆనంద్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 సంవత్సరాల క్రితం గూడూరు సబ్ కలెక్టర్ గా పనిచేశానని అన్నారు. నెల్లూరు జిల్లాకి కలెక్టర్ గా రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ పై దృష్టి పెడతానని తెలియజేశారు. ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్ లో ప్రజల సమస్యలపై దృష్టి పెడతానని తెలిపారు. నెల్లూరు జిల్లాకి నూతన కలెక్టర్ గా ఆనంద్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 సంవత్సరాల క్రితం గూడూరు సబ్ కలెక్టర్ గా పనిచేశానని అన్నారు. నెల్లూరు జిల్లాకి కలెక్టర్ గా రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ పై దృష్టి పెడతానని తెలియజేశారు. ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్ లో ప్రజల సమస్యలపై దృష్టి పెడతానని తెలిపారు.
ఆయుష్మంతరోం కరోమి బహుగ్వై బక్పస్పాజే బక్పజావికాయే బహురీయవాయే బహుమాసి తిలాయే బహుదాసస్పోయోః
నమో నమో భవతి జాయమానో దేవేభ్యో విదదాత్యాయ ఈశ్వర ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరమాగదిన్నః శ్రీ శ్రీనివాస పరమైగదన్నః శ్రీ భూ.
ఇక్కడ మళ్ళీ నెల్లూరు జిల్లాకి వచ్చినందుకు చాలా సంతోషము. ఇంతకు ముందు ఒక 6 సంవత్సరం ముందు ఇక్కడ గూడూరు, నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు గూడూరు సబ్ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం నాకు దొరికింది. మళ్ళీ నెల్లూరు జిల్లా ఒక 6-7 సంవత్సరం తర్వాత రావడం చాలా సంతోషంగా అనుకుంటున్నాము. సో గవర్నమెంట్ సంబంధించిన ప్రోగ్రాంలు చక్కగా మంచిగా ఇంప్లిమెంట్ చేయడానికి, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన గ్రీవెన్స్లు ఏమైతే ఉన్నాయో కొద్దిగా వేగంగా సాల్వ్ చేయడానికి ఈ రెండు ఐటమ్స్ మీద చాలా దృష్టి పెడతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.